నూతన సంవత్సర వేడుకలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా karimnagar జిల్లా కమిషనరేట్ వ్యాప్తంగా కూడా పోలీసులు భారీ బందోబస్తును చేపట్టారు. డ్రంక్ అండ్ డ్రైవ్లతో పాటు వెహికల్ చెకింగ్ కూడా చేస్తున్నారు. మనతో పాటు సిపి అభిషేక్ మహంతి ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, ఈ నూతన సంవత్సర వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవాలని నిన్ననే మీరు సూచించారు కదా, అంటే డ్రంక్ అండ్ డ్రైవ్లకు సంబంధించి పూర్తి స్థాయిగా నగరంలో ఎన్ని చోట్ల ఎన్ని పాయింట్లు ఏర్పాటు చేశారు? ఇప్పటి వరకు ఆ డ్రంక్ అండ్ డ్రైవ్లకు సంబంధించి మన కేసులు
టోటల్ టౌన్ సంబంధించిన 6 పాయింట్స్లో చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది, ఓన్లీ డ్రంక్ అండ్ డ్రైవింగ్ కోసం. అదే కాకుండా ఒక టోటల్గా 11 మొబైల్ పార్టీస్ కూడా పెట్టడం జరిగింది అండ్ 15 పికెట్స్ కూడా టౌన్ లిమిట్స్లో ఇంపార్టెంట్ లొకేషన్స్ పెట్టడం జరిగింది. మా సిబ్బంది అందరు కూడా 9 o'clock నుంచి ఉంటారు, నైట్ మొత్తం కూడా అలర్ట్గా ఉంటారని.
కమిషనరేట్ వ్యాప్తంగా ఎంత మేరకు పోలీస్ సిబ్బందిని వినియోగిస్తున్నారు?
టౌన్లో వస్తే ఆల్మోస్ట్ 200 మంది పైన డిప్లాయ్ చేయడం జరిగింది. మొత్తం హుజురాబాద్, జమ్మికుంట, చొప్పదండి మొత్తం ఆల్ మండల్స్ కవర్ చేస్తే కమిషనరేట్ పరిధిలో 400 పైన సిబ్బంది అందరు కూడా ఈరోజు ఫీల్డ్లో ఉన్నారు, అందరు ఎస్హెచ్ఓస్తో సార్.
ఉత్తమ పోలీస్ సేవలు అందించినందుకు గాను karimnagar కమిషనరేట్ నుంచి దాదాపు 5గురిని ఇప్పటికే సెలెక్ట్ చేసినట్టు కదా తెలుస్తుంది కదా, అంటే దీంట్లో ఎంత మేరకు అంటే ఈ సేవకు ఎంతమంది karimnagar జిల్లా నుండి ఎంపికయ్యారు?
అంటే ఇప్పుడే అది ఆర్డర్ మేము కూడా చూసాం, ఒకసారి చెక్ చేసి మళ్ళీ తెలియజేస్తాం.
Thank you sir. అంటే karimnagar జిల్లా వ్యాప్తంగా కూడా పోలీసులతో కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లకు సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశాము. రాత్రి వేళలో పూర్తిగా తాగి రోడ్లపైకి ఎవరు కూడా రావద్దు అంటూ కూడా పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి సూచిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీకాంత్, my3 channel, karimnagar. నూతన సంవత్సర వేడుకలలో ఎలాంటి